అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంత దురదృష్టకరమైన వార్తలు వినవలసి వస్తుందంటే, మనం పైశాచికంగాను తయారైపోయిన తల్లిదండ్రుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుంది. కృష్ణా జిల్లా నుంచి వాళ్ళు వైజాగ్ కాపురం వెళ్ళారంట. కాపురం వెళ్ళిన తర్వాత ఆ భార్యని ఇల్లు రాయమని, అదే స్థలమో ప్లాటో ఇల్లు ఏదో ఉంది, అది నా పేరును రాయమనో లేకపోతే అమ్మమనో ఏదో గొడవ పెడుతున్నాడు అతను. ఇద్దరు ఘర్షణ గొడవ, అతను కొంచెం అనుమానం కూడా ఉంటుందంట. మొత్తం మీద ఇద్దరిలోనూ గొడవ జరిగింది. గొడవ జరిగితే ఆ అమ్మాయిని మరి చంపేశాడో ఏం చేశాడో తెలియదు, కానీ ఇతను కూడా లేడు. ఇతను కూడా నేల మీద ఏదో రాశాడంట, చెల్లి జాగ్రత్త అని కొడుకు రాశాడంట. ఆ పాప అండి ముట్టుకుంటే పాలుకారేలాగా ఉందండి, ఎంత అందంగా ఉందో చిన్నపిల్ల పాపం. పిల్లేమో ఫిఫ్త్ క్లాస్ ఏదో చదువుతున్నానని చెప్పింది. పిల్లోడు టెన్త్కి ఏదో వచ్చినట్టున్నాడండి, టెన్త్కో నైన్ ఎయిత్కో వచ్చాడంట. ఆ అబ్బాయి చదువుకుంటున్నాడు. ఈ పిల్లల్ని ఇద్దరినీ వదిలేసేసండి ఈ తల్లిదండ్రులు ఈ రకం అయిపోయింది. ఇతనే అమ్మాయిని చంపేసి ఉంటాడేమో అని అంటున్నారు. ఇంకా అవన్నీ దర్యాప్తులు అవి జరుగుతూ ఉంటాయి కదండి, పూర్తిగా రావాలి. లేకపోతే ఎక్కడైనా బయట ఉన్నా సేఫ్టీగా ఉండి పోనీ వచ్చి బిడ్డలను చూసుకున్నా బాగుండు, కానీ ప్రాణాలే తీసేసుకుంటున్నారు. పిల్లల్ని ఎందుకు అలాగ రోడ్డు మీద వదిలేస్తున్నారో? మన పద్ధతి ఏంటి, మనం ఏంటి, మనం ఎక్కడ బతుకుతున్నాం? మనం ఏమన్నా నరరూప రాక్షసులమా, మనుషులం కాదా? ఇంత దుర్మార్గమా? పిల్లల్ని ఎందుకండి చేస్తున్నారు? పిల్లల్ని ప్రతి వాళ్ళు పిల్లల్ని చంపేయటమే ఈరోజు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక మూడు నెలల నుంచేమో తెగ విపరీతంగా వైరల్గా వినపడుతున్న మాటలో పిల్లల్ని చంపేయడం. వీళ్ళు అప్పులు చేస్తే పిల్లల్ని చంపేస్తారు, వీళ్ళ గొడవలు వస్తే పిల్లల్ని చంపేస్తారు, వీళ్ళ కోపతాపాలు ఉంటే చంపేస్తారు, వీళ్ళ మానసిక స్థితి బాగోకపోతే చంపేస్తారు. వీళ్ళని అన్ని సమస్యలు ఎవడు పెట్టుకోమన్నాడో, పిల్లల ప్రాణాలు తీసేయమని ఎవరు చెప్పారు? అసలు పిల్లల్ని ఒక దెబ్బ కొడితే, ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నామండి పెద్దోళ్ళు, మా మనవడే ఉన్నాడు అనుకోండి, మా కోడలో కొడుకో ఒక దెబ్బ కొట్టినా ఒక తిట్టు తిట్టినా ప్రాణం కదిలిపోతూ ఉంటుంది. అయ్యి బాబోయ్ అనేసి గబగబా అక్కుని చేర్చేసుకుంటాం. వాళ్ళు కర్ర పట్టుకుని దెబ్బ వేస్తున్నారు అనేటోడికి పరిగెట్టుకుని వచ్చి కాళ్ళ మీద పడిపోతాడు, ఒళ్ళో పడిపోతాడు మా మనవడు. మూడు సంవత్సరాలు దాటిని ఆడికి. అలాంటిది అసలు ఆ పిల్లల్ని కనికరం లేకుండా కొట్టబుద్ధి కాని పరిస్థితిలో ఉన్నాం కదా. అలాంటప్పుడు ఆ పిల్లల్ని అంత హింస పెట్టేసి ఆ పిల్లల్ని అలా అనాథలను చేసేసి, ఈ కృష్ణా జిల్లా అయితే చంపేశాడు అనుకోండి, ఈ వైజాగ్ అయితే వదిలేశారు. అలా ఉండిపోయారు ఆ పిల్లలిద్దరూను. ఆ పిల్ల పాపం అలా మాట్లాడుతుంటే కడుపులో దేవేసినట్టు అయిపోతుందండి. వినలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం. ఏంటంటే ఇంత దుర్మార్గం అండి. ఇంకా రోజులు మారవండి, మనుషులు మారరండి.
రోజులు కాదండి, మనుషులే మారాలి. వీళ్ళకి ప్రేమ అనేది, బంధం అనేది, రక్తం అనేది కదలట్లేదండి ఒంట్లో. అలా చేసేటప్పుడు అయ్యి బాబోయ్ నా బిడ్డ కదా అని వీళ్ళకి ఎందుకు అనిపించట్లేదు? ఇంత దుర్మార్గంగా పైశాచికంగా ఎలాగుంటున్నారు? వీళ్ళు ఎలా బతుకుతారు, ఎలా ఉంటారు? వీళ్ళు చచ్చిపోయినా వాళ్ళు చావు వాళ్ళు సత్తున్నారు. పిల్లలు ఏమైపోతారండి? ఇప్పుడు ఎవరైనా కావాల్సిన వాళ్ళు జారదీసి చూస్తే పర్వాలేదు, లేకపోతే అనాథ పిల్లల్లాగా తల్లి తండ్రి కూడా లేకుండా వాళ్ళ బతుకులు ఎలాగ బతుకుతారు, ఎలా ఉంటారు పాపం. చాలా బాధ అనిపించేస్తుందండి నిజంగా. మీరు ఏమనుకున్నా సరే కానీ నాకైతే అసలు కడుపులో కదిలిపోతుందండి. నేను అస్సలు పిల్లల్ని కొడితే తట్టుకోలేను. నేనే కదండి, మా అత్తగారు కూడా పిల్లల్ని ఎవరన్నా మా చుట్టుపక్కల వాళ్ళు, నేను ఎప్పుడూ ఒక దెబ్బ వేసి పెంచలేదు. మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అద్దెలుకున్న వాళ్ళు వాళ్ళు అందరూ పిల్లల్ని ఏమన్నా కొట్టుకున్నారనుకోండి, ఏ పాఠాలోనో లేదా స్కూల్లోనో లేకపోతే ఏదైనా అల్లరి చేస్తే కొట్టుకుంటే మా అత్తగారు ముందుకు ముందే మీకు ఏం పోయే కాలం వచ్చిందల్లా పిల్లల్ని అలా కొట్టేస్తున్నారు అనేదండి. వాళ్ళేళ్ళని చూసేది కాదు ఇంకా ఎవరైనా సరే. ఏ దున్నపోతుల్లో ఉన్నారు, ఆ పిల్లలు ఏం చేశారు మిమ్మల్ని అంటే ఆ పెద్దోళ్ళు మనస్తత్వం, పెద్దోళ్ళు ప్రేమలో ఆప్యాయతలు అటువంటివి అనమాట. ఎవరో లేక ఎప్పుడు విడిగా ఉన్న వాళ్ళు ఇళ్లల్లో ఇలాంటివి జరుగుతున్నాయని అంటున్నారు. ఏమంటారు చెప్పండి? ఎంత దుర్మార్గం అండి. వినలేకపోతున్నాం కదా, చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నాం. ఎప్పుడు మారిపోతుందో ఈ మనుషుల్లో. ఆ భగవంతుడు నిజంగా ఎప్పుడు కన్ను తెరిచి ఇలాంటి వాళ్ళకి బుద్ధి, సరైన బుద్ధి ఇస్తాడో. ఆ పసిపిల్లల్ని బతకనిస్తే బాగుండండి. పసిపిల్లల్ని చంపేయడం లేకపోతే వదిలేయటం అనాథల్లాగా జరుగుతుంది. చాలా బాధాకరమైన విషయాలండి. ఇటువంటి మాట్లాడటానికి కూడా బాధగా ఉంది. చూడండి, విమానం అంటే హఠాత్తుగా పైనుంచి కింద పడిపోయింది. ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు చనిపోయారు, ఆ బయట ఉన్నవాళ్ళు చనిపోయారు, దాంట్లో ఉన్నవాళ్ళు చనిపోయారు. అదేంటి విపత్తు అది, అది పైనుంచి పడిపోయింది. అది అది ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. ఆపు చేస్తే ఆగేది కాదు, చెయ్యి అడ్డు పెడితే ఆగేది కాదు. కానీ ఇది చేతులారా చేస్తున్నారు కదండి ఇటువంటివి. అది నా బాధ, నా ఆవేదన మీతో చెప్పుకుంటున్నాను.